హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Meher Alekhya world. ఈరోజు ఈ వీడియోలో అవతార్ మెహర్ బాబా వారు కొవ్వూరు మెహర్స్థాన్లో జరిగిన 56వ అమరతిథి కార్యక్రమాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాను.
రకరకాల ఊరు నుంచి వచ్చారు.
సకల జనుల కాపాడు, సకల జీవ గమ్యస్థం, సకల సకల యోగముల సారం సత్య ప్రేమ సందేశం, సకల యోగముల సారం సత్య ప్రేమ సందేశం, ఇస్తోంది ఇస్తోంది మెహరు పతాకం గగన సీమ నుండి.
అవతార్ మెహర్ బాబా కీ జై అండి. ఇప్పుడు కోడూరు శివరాం ప్రసాద్ గారు బాబాకి పుష్పార్పణ చేసిన తర్వాత మన భజన కార్యక్రమం నమో మెహర్ బాబా. సో కాబట్టి ప్రేమికులందరూ కూడా మధ్యలో కూర్చోవలసిందిగా విన్నపం. జై బాబా. జై బాబా అండి. ఇప్పుడు కోడూరు శివరాం ప్రసాద్ గారు మరియు శ్రీనివాసరావు గారు అందరూ కూడా బాబా
బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై.
అపార దివ్య కృపా సాగర, అపార దివ్య కృపా సాగర, సకల చరాచర జగదోద్ధార, సకల చరాచర జగదోద్ధార, నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా, ప్రభు నమో మెహరు బాబా
అవతార్ నమో దేవ దేవ. జోహారులు శ్రీ మెహేరు బాబా, జోహారులు శ్రీ మెహేరు బాబా. మహిని జనించిన మానవ రూప, మహిని జనించిన మానవ రూప, ఇహ పరానంద జీవనమేవ, ఇహ పరానంద జీవనమేవ, భవ భయ భంజన పరమ పావన, భవ భయ భంజన పరమ పావన, నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. అనంతతనంతము చేసి, అజ్ఞానాంతనంతము చేసి, దివ్య విజ్ఞాన దృష్టిన సంగి, దివ్య విజ్ఞాన దృష్టిన సంగి, హరి సద్వర్గములంతరింపగా, హరి సద్వర్గములంతరింపగా, అవ్యయ మోక్షం మనోగ్రహింపు, అవ్యయ మోక్షం మనోగ్రహింపు, నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవ దేవా. జై మెహర్ బాబా జై, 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 జై ప్రేమ జ్యోతి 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 జై, మెహర్ బాబా జై, జై ప్రేమ జ్యోతి జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై
అవతార్
మెహర్ బాబా.
చిట్టి గులాబీ సిన్ని గులాబీ, నా మెహరు చెంతనున్న ప్రేమ గులాబీ.
చిట్టి గులాబీ
చిన్ని గులాబీ, నా చెంతనున్న ప్రేమ గులాబీ, చెప్పవే నా ప్రభుని కథలు, చెప్పవే నా ప్రభుని కథలు, నా మెహరు చెంతనున్న ప్రేమ గులాబీ, నా మెహరు చెంతనున్న ప్రేమ గులాబీ, చిట్టి గులాబీ చిన్ని గులాబీ, నా మెహరు చెంతనున్న ప్రేమ గులాబీ, నా మెహరు చెంతనున్న ప్రేమ గులాబీ. హృదయేశ్వరుడు మెహరేశ్వరుడు, హృదిలోన కొలువైన పరమేశ్వరుడు, హృదయేశ్వరుడు మెహరేశ్వరుడు, హృదిలోన కొలువైన పరమేశ్వరుడు, ఆ ప్రభుని పాదాల దివ్య సేవలో, ఆ ప్రభుని పాదాల దివ్య సేవలో, ధన్యమాయని జన్మ చిన్ని గులాబీ, ధన్యమాయని జన్మ చిన్ని గులాబీ, చిట్టి గులాబీ చిన్ని గులాబీ, నా మెహరు చెంతనున్న ప్రేమ గులాబీ, నా మెహరు చెంతనున్న ప్రేమ గులాబీ. మెహరు బాబాగా మహిని వెలసిన వాడు, మౌనముతో ఈ మహిమే కొల్పినవాడు. మెహరు బాబాగా మహిని వెలసిన వాడు, మౌనముతో ఈ మహిమే కొల్పినవాడు. హృదయాలను దోసెను హృదిలోన నిలిచెను, హృదయాలను దోసెను హృదిలోన నిలిచెను, అహంకార నాశనమే తన రాతను తెలిపెను, అహంకార నాశనమే తన రాతను తెలిపెను. చెప్పవే నా ప్రభుని కథలు, చెప్పవే నా ప్రభుని కథలు, నా మెహరు చెంతనున్న ప్రేమ గులాబీ, నా మెహరు చెంతనున్న ప్రేమ గులాబీ, చిట్టి గులాబీ చిన్ని గులాబీ, నా మెహరు చెంతనున్న ప్రేమ గులాబీ, నా మెహరు చెంతనున్న ప్రేమ గులాబీ. నా ప్రభుని పాదాల ప్రేమ పుష్పమా, నా మెహరు అలంకార దివ్య పుష్పమా, నా ప్రభుని పాదాల ప్రేమ నా మెహరు అలంకార దివ్య పుష్పమా, నీవున్న ఆ చోటు నీ చేరగలనా, నీవున్న ఆ చోటు నీ చేరగలనా, నాలోని నేనన్న అహమున్న వరకు, నాలోని నేనన్న అహమున్న వరకు, తెలుపవే ఆ ప్రేమ బాట, తెలుపవే ఆ ప్రేమ బాట, నీవున్న ఆ చోటు నీ చేరుబాట, నీవున్న ఆ చోటు నీ చేరుబాట. చిట్టి గులాబీ చిన్ని గులాబీ, నా మెహరు చెంతనున్న ప్రేమ గులాబీ, నా మెహరు చెంతనున్న ప్రేమ గులాబీ. చెప్పవే నా ప్రభుని కథలు, చెప్పవే నా ప్రభుని కథలు, నా మెహరు చెంతనున్న ప్రేమ గులాబీ, నా మెహరు చెంతనున్న ప్రేమ గులాబీ. అవతార్ మెహర్ బాబా కీ జై.
బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. మెహరు మెహరనే నామస్మరణ తేనె కన్న తీయనా, తను మనములు మైమరపించే చక్కనైన సాధన. మెహరు మెహరనే నామస్మరణ తేనె కన్న తీయనా, తను మనములు మైమరపించే చక్కనైన సాధన. ప్రేమే దైవత రూపం మెహరవతారం, ప్రేమావతారుని స్మరణం దివ్యానందం. ప్రేమే దైవత రూపం మెహరవతారం, ప్రేమావతారుని స్మరణం దివ్యానందం. మెహరు బాబారాధనలో పొందేటి భాగ్యం 10 మందికి పంచిన నాడే ఆత్మానందం. మెహరు మెహరనే నామస్మరణ తేనె కన్న తీయనా, తను మనములు మైమరపించే చక్కనైన సాధన. చింతనలో మైమరపు చింతలను బాపు, వింత వింత అనుభూతులతో దారిని చూపే దైవము. చింతనలో మైమరపు చింతలను బాపు, వింత వింత అనుభూతులతో దారిని చూపే దైవము.
అంతరంగమలరించి దివ్య జీవనము చూపే శాశ్వత చెలికానిగా నడిపే దైవము. అంతరంగమలరించి దివ్య జీవనము చూపే శాశ్వత చెలికానిగా నడిపే దైవము. మెహరు మెహరనే నామస్మరణ తేనె కన్న తీయన, తను మనములు మైమరపించే చక్కనైన సాధన. వేకువ నిద్దురలేచి బాబాను తలచి దినచర్యను ప్రారంభించే జీవితమే సౌభాగ్యం. వేకువ నిద్దురలేచి బాబాను తలచి దినచర్యను ప్రారంభించే జీవితమే సౌభాగ్యం. ప్రభుస్తుతి పశ్చాత్తాపం ప్రార్థనలు గావించి జీవనమును సాగించే బ్రతుకే ధన్యము. ప్రభుస్తుతి పశ్చాత్తాపం ప్రార్థనలు గావించి జీవనమును సాగించే బ్రతుకే ధన్యము. మెహరు మెహరనే నామస్మరణ తేనె కన్న తీయన, తను మనములు మైమరపించే చక్కనైన సాధన. మనములు మైమరపించే చక్కనైన సాధన. అవతార్ మెహర్ బాబా కీ జై.
మెహరు ప్రభు పాహిమా, భక్త మందార దయచేయుమా. పాహిమా మెహరు ప్రభు పాహిమా, భక్త మందార దయచేయుమా. నిన్ను ప్రేమించగా మమ్ము కరుణించరా, జన్మ సాఫల్యమును చేయరా.
లైట్ తగ్గించు, లైట్ తగ్గించు, లైట్ తగ్గించు.
మెహరు ప్రభు పాహిమా, భక్త మందార దయచేయుమా.
టైం
ప్రేమయనే పదము యొక్క భావమేమిటో దాని నెరిగి సంచరించ శక్తి చాలకున్నది. ప్రేమయనే పదము యొక్క భావమేమిటో దాని నెరిగి సంచరించ శక్తి చాలకున్నది. అడుగడుగున స్వార్థమే తారసిల్లురా, విడనాడి నిన్ను కూడి ప్రేమించునా.
అడుగడుగున స్వార్థమే సారథిల్లురా, దాన్ని విడనాడి ప్రేమింతురా.
నిన్ను కూడి
పాహిమా మెహరు ప్రభు పాహిమా, భక్త మందార దయదేహిమా.
నిన్ను ప్రేమించగా మమ్ము
కరుణించరా, జన్మ సాఫల్యమును
జన్మ చేయరా.
పాహిమా మెహరు ప్రభు పాహిమా, మందార దయదేహిమా.
భక్త నిండు ప్రేమ భిన్న రూపమందు ద్వేషమై నన్ను దహించును శాంతి లేని చిత్తశుద్ధితో.
నిండు ప్రేమ భిన్న రూపమందు దాని దహించును శాంతి లేని చిత్తశుద్ధితో.
ద్వేషమై వరము పేరుతో ఐహిక సుఖము కోరినా దాన్ని విడనాడి నిన్ను కూడి ప్రేమించునా.
వరము పేరుతో ఐహిక సుఖము కోరినా దాన్ని విడనాడి నిన్ను కూడి ప్రేమింతునా. మెహరు ప్రభు పాహిమా, మందార దయదేహిమా.
భక్త నిన్ను ప్రేమించగా మమ్ము
కరుణించరా, సాఫల్యమును
జన్మ చేయరా.
పాహిమా మెహరు ప్రభు పాహిమా, భక్త మందార దయదేహిమా.
కపట ప్రేమ ప్రకటించి బ్రతుకు బాటలో ఘోర పాపాలకు గురి కానని బాస చేసిన. కపట
ప్రేమ ప్రకటించి బ్రతుకు బాటలో ఘోర పాపాలకు గురి కానని బాస చేయనా.
వికలమైన మనసు నిలకడున్నదేమిటో దాని విడనాడి నిన్ను కూడి ప్రేమించునా.
వికలమైన మనసు నిలకడున్నదేమిటో దాన్ని విడనాడి నిన్ను కూడి ప్రేమింతునా. పాహిమా
మెహరు ప్రభు పాహిమా, భక్త
మందార దయదేహిమా.
నిన్ను ప్రేమించగా మమ్ము కరుణించరా, జన్మ సాఫల్యమును చేయరా.
పాహి మా
మెహరు ప్రభు పాహి మా, భక్త మందార జయ దేహి మా. అవతార్ మెహర్ బాబా.